హలో హలో సిటీ సిటీ గుడ్ మార్నింగ్ మేము అప్లోడ్ చేసే వీడియోలను సబ్స్క్రైబ్ చేసుకోండి సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణం సమాచార పౌర సంబంధాల శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోరారు సోమవారం తిరుమలాయపాల మండలం జల్లేపల్లి గ్రామంలో విషజ్వరాలతో బాధపడుతున్న వారిని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్తో కలిసి మంత్రి పరామర్శించారు వారికి మనోధైర్యం కల్పించారు ప్రభుత్వం అండగా ఉంటుందని పేర్కొన్నారు బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని సంబంధిత అధికారులను మంత్రి ఆదేశించారు గత పది సంవత్సరాలు పాలించిన ప్రభుత్వం కనీస మౌలిక వసతులు కల్పించలేదని విమర్శించారు ఏ గ్రామానికి వెళ్లిన మౌలిక వసతులపై దరఖాస్తులు వెల్లువెత్తుతున్నాయని ఇచ్చిన మాట ప్రకారం పేదవారికి ఈ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు గ్రామాల్లో మౌలిక సదుపాయాల కోసం వీలైనంత తొందరగా నిధులు మంజూరు చేయిస్తానని గ్రామాలను తీర్చిదిద్దే బాధ్యత ఈ ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుందని మంత్రి తెలిపారు గ్రామంలోని వీధుల్లో మంత్రి అధికారులు తిరిగి పారిశుధ్యాన్ని పరిశీలించారు వానాకాలం సీజన్ ప్రారంభంలో జ్వరాలతో పాటు ఇతర జబ్బులు వస్తాయని కనీస జాగ్రత్తలు తీసుకోవాలని మంత్రి సూచించారు గ్రామంలో జిల్లా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారని మంత్రి తెలిపారు ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు వ్యక్తిగత శుభ్రత పాటించాలన్నారు రోగులకు ఆర్థిక సహాయం అందిస్తామని తెలిపారు మంత్రి వెంట జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ మాలతి పంచాయతీ రాజీ వెంకటరెడ్డి మిషన్ భగీరథ ఈఈ పుష్పలత తహసీల్దార్ రామకృష్ణ ఎంపీడీ ఓకే శేషాద్రి అధికారులు మెడికల్ సిబ్బంది స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు స్టార్ట్ అయిన తర్వాత కొన్ని గ్రామాల్లో సహజంగానే ఈ జ్వరాలు చిన్న చిన్న జబ్బులు వస్తుంటాయి దాంట్లో భాగంగా పాలేరు నియోజకవర్గంలోని తిరుమలాపాలెం మండలంలో కొన్ని గ్రామాల్లో ఈ జ్వరాలు రావటం జరిగింది దాంట్లో డెంగ్యూ ఎఫెక్ట్ అయినవి కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి గౌరవ కలెక్టర్ గారు నేను జిల్లా ముఖ్య అధికారులందరికి ఇక్కడికి వచ్చాం పర్యవేక్షించాం నిన్న మొన్న కూడా అధికారులందరూ ఇక్కడే ఉండి ఈ జ్వరం తగిలిన వారికి ట్రీట్మెంట్ చేయటం ఇతరత్రా ఇతరత్రా ప్రభుత్వ పక్షాన చేపట్టారు సంతృప్తికరంగా అవి జరుగుతున్నాయి కానీ ఒకటైతే నిజం ఏదైతే గడిచిన పది సంవత్సరాల్లో గ్రామీణ ప్రాంతంలో మౌలిక వసతులు మేము అద్భుతంగా చేశామని చెప్పిన ఆనాటి ప్రభుత్వం మౌలిక వసతులు సరిగా లేని మాట నిజం ఈ మధ్యనే ప్రతి గ్రామం నేను తిరిగాను ఏ గ్రామానికి వెళ్ళినా వందలాదిగా మౌలిక వసతులకు సంబంధించిన అర్జీలు నాకు అందించారు వాటిని యుద్ధ ప్రాతిపదిక మీద ఇప్పుడు వర్షాకాలం ఈ వర్షాకాలం తర్వాత పూర్తి చేస్తానని నా నాట వాళ్ళందరికీ నియోజకవర్గంలోని నా ఆడబిడ్డలకి అన్నదమ్ములకి చెప్పాను ఆ దిశలోనే ప్రభుత్వ పక్షాన ఏ రకమైన సహాయ సహకారాలు ఆర్థిక శాంక్షన్స్ చేపించుకుంటూ వస్తున్నాం తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం పేదోడికి ఏదైతే ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పామో ఆ దిశలోనే ఈ ప్రభుత్వం ఒక్క పాలేరి నియోజకవర్గంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదవాళ్లకి ఈ ఇందిరమ్మ ప్రభుత్వం అండగా ఉంటుంది ప్రధానంగా గ్రామ పంచాయతీల్లోని ఈ మౌలిక వసతులకు సంబంధించిన దాంట్లో నిధుల ఇబ్బంది ఉన్నమాట వాస్తవం గౌరవ ముఖ్యమంత్రి గారితో నేను ఈరోజు మాట్లాడి వీలైనంత తొందరలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా గ్రామీణ ప్రాంతం ఈ రాష్ట్రానికి ఆయుపట్టు కాబట్టి దానికి కావలసిన ఎక్స్పెండిచర్ గ్రామీణ ప్రాంతంలో మౌలిక వసతులతో కావాల్సిన డబ్బుని గౌరవ ముఖ్యమంత్రి గారితో మంత్రులతో మాట్లాడి వీలైనంత తొందరలో రిలీజ్ అయ్యే కార్యక్రమాన్ని కూడా చేపడతాం ఒకటి నిజం ధనిక తెలంగాణ రాష్ట్రం అని చెప్పిన ఆనాటి ప్రభుత్వం ఇది గత ప్రభుత్వం మీద మోపటం కాదు మౌలిక వసతులే సరిగా చేసుకోలేకపోయాం గడిచిన పది సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం మౌలిక వసతుని గ్రామీణ ప్రాంతాల్లో తీర్చిదిద్దే బాధ్యత తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం రాబోయే రోజుల్లో తప్పకుండా చేస్తాం అప్లోడ్ చేసే వీడియోలను చూడడానికి హలో ఖమ్మం సిటీ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ బటన్ ను క్లిక్ చేయండి నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి